S R vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి second hand Mahindra Yuvo five seventy five D I tractor అయితే అమ్మకానికి అయితే వచ్చింది. మరి ట్రాక్టర్ గురించి పూర్తి విషయాలు తెలుసుకునే ముందు ఇంకా కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వెహికల్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు మోడల్ ఇది, Mahindra five seventy five D I. టైర్ల పర్సంటేజ్ చూసుకున్నట్లయితే బ్యాక్ వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉంటాయి, ఫ్రంట్ వచ్చేసి సీల్ టైర్లు. ఇంజన్ కండిషన్ మంచిగా ఉంది, పేపర్లన్నీ క్లియర్ అయితే ఉన్నాయి. ఓకేనా, ఎటువంటి రిపేర్ అయితే లేదు, చెక్ చేసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్ ప్రైస్ వచ్చేసి వన్ అవర్ ఆరు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నాడు. ఆరు లక్షల ముప్పై వేలు మీరు మాట్లాడుకుంటే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఫైనల్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. ఓకేనా, వెహికల్ వచ్చేసి చాలా తక్కువ అయితే నడిచింది, రీడింగ్ కూడా చాలా తక్కువ అయితే ఉందని ఓనర్ అయితే చెప్పాడు. ప్రైస్ ఆరు లక్షల ముప్పై వేలు. ఓకేనా, లొకేషన్ వచ్చేసి తెలంగాణ నల్గొండ డిస్టిక్, నల్గొండ లోకల్లో అయితే ఉంది వెహికల్. తెలంగాణ నల్గొండ ఈ యొక్క లొకేషన్లో మీరు ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ మీకు నచ్చినట్లయితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. మీకు వీడియో కింద ఓనర్ నెంబర్ అనేది ఇస్తాను, ఒకవేళ కామెంట్ చేయండి. కామెంట్ చేసేస్తే నేను ఓనర్ నెంబర్ సెండ్ చేయడం జరుగుతుంది.